Hi friends, October 2న గాంధీ జయంతి జరుపుకున్నాం. అలాగే అక్టోబర్ 10 నుంచి మీ జేబులోంచి గాంధీ గారి నోట్లు పోకుండా ఉండాలంటే ఈ తప్పు మాత్రం చేయకండి. యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అతి వేగంతో వెళ్ళే బళ్ళు అంటే స్కూటర్లు కానీ, కార్లు వల్ల కానీ, లేకపోతే లారీల వల్ల కానీ చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయని ఒక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ 10 నుంచి ఈ వెహికల్స్ ఏవైనా మితిమీరిన వేగంతో వెళ్తే 2000 రూపాయల జరిమానా విధించబడుతుంది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఒక బైక్ కానీ ఒక కారు కానీ ఏ వెహికల్ అయినా సరే మ్యాక్సిమం స్పీడు 130 కింద నిర్దేశించింది. సో ఎంత టాప్ ఎండ్ వెహికల్ అయినా సరే 130 కిలోమీటర్లు దాటి వెళ్ళకూడదు మ్యాక్సిమం స్పీడ్. సరే ఏముందిలే, మనల్ని ఎవరు పట్టుకుంటారు, ఎక్కడో పోలీసు ఉంటాడు, మనం తప్పించుకోవచ్చు అనుకుంటున్నారా? అలా ఏం కాదు. ఇప్పుడు లేటెస్ట్గా ఏఐ టెక్నాలజీ యూజ్ చేసి ట్రాఫిక్ గన్స్ యూజ్ ఎక్కడికక్కడ ప్లేస్ చేస్తున్నారు. హైవేలో అయితే ప్రతి ఒక్క కిలోమీటర్కి ఈ ట్రాఫిక్ గన్స్ యూజ్ చేస్తారు. అలాగే ప్రతి ఒక్క కిలోమీటర్కి స్పీడ్ లిమిట్ అన్నది బోర్డ్స్ మీకు డిస్ప్లే చేస్తారు. సో ఆ స్పీడ్ బోర్డ్స్ చూసుకుని వాటి మీద నిర్దేశించిన స్పీడ్లో మాత్రమే మీరు వెహికల్ నడపాలి. అలా కాదని మీరు ఇష్టం వచ్చినట్టు నడిపితే ఎక్కడో దగ్గర ట్రాఫిక్ ఎయిర్ గన్ మీకు ఫోటో తీస్తుంది, ఖచ్చితంగా మీకు ఫైన్ అయితే పడుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ టైం కనుక మీరు ఇలాగ మితిమీరిన స్పీడ్తో పట్టుబడితే మీకు వచ్చేసి 2000 రూపాయలు ఫైన్ పడుతుందని చెప్పాను. అలా కాకుండా రెండోసారి కూడా అదే తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా సరే 6 నెలల జైలు శిక్ష, మీరు ఫైన్ కట్టాలి, ప్లస్ 6 నెలల జైలు శిక్ష తప్పదు. సో ఎందుకంటే మితిమీరిన వేగంతో చాలామంది అమాయకులు ప్రాణాలు బలైపోతుందని ఈ కేంద్ర ప్రభుత్వం దేశమంతటా, ముఖ్యంగా గమనించండి, దేశమంతటా ఈ రూల్ ప్రవేశపెట్టింది. ఇది చాలా మంచి రూల్ కదా, ఎందుకంటే చాలామంది అమాయకులు ప్రాణాలు పోకుండా కాపాడిన వాళ్ళం అవుతున్నాం మనం కూడా. సో ఖచ్చితంగా అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించండి, మితిమీరిన వేగంతో వెళ్ళి మీ కుటుంబాలకి అన్యాయం చేయకండి. సో మీ కుటుంబాలే కాదు, మీరు గుద్దిన వాళ్ళ కుటుంబాలకు కూడా అన్యాయం చేయకండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, have a nice day.